bsp లాంటి పార్టీలో వీళ్ళంతా ఎందుకు కొనసాగుతున్నారంటే కేవలం ఏదో ఒక పార్టీలో ఉన్నామని చెప్పుకోవడానికి, కొన్ని జాగాలలో పార్టీల పేర్లు చెప్పి వసూలు చేసుకోవడానికి, కొంతమందిని బెదిరించడానికి, రాజకీయంగా సో ఎలక్షన్ అయితే మీటింగ్లు అయితే 4 చీరలు అయితే వీళ్ళకు కూడా చీర వేయడానికి, అట్లా చెప్పుకోవడానికి మాత్రమే కొంతమంది కొనసాగుతున్నారు అనే చర్చ. అటు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే లేడు.
రాహుల్ గాంధీ అన్న, రాహుల్ గాంధీ ఏం చేసిండన్న? రాహుల్ గాంధీ గాంధీ కుటుంబంలో పుట్టకుంటే గల్లీ లీడర్ కూడా పనికిరాడు.
మీరు ఒక 2-3 రాష్ట్రాలను కైవసం చేసుకుంటే కదా మీరు ప్రధానమంత్రి అయ్యేది.
చేసుకున్నాం కదా ఉత్తరప్రదేశ్లో మాయావతి గారిని.
చరిత్ర కాదు, భవిష్యత్తు ఏంది అంటున్నా. తెలంగాణ రాష్ట్రంలో బీఎస్పీకి భవిష్యత్తు ఉందని అనుకుంటున్నావా?
రికార్డ్ చెప్తున్నా మీకు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదన్నా.
ఓవర్ కాన్ఫిడెన్స్ ఆర్ఎస్పీ లాంటి వ్యక్తే మీ పార్టీని విడిచిపెట్టిపోయాడు. సో బహుజన్ సమాజ్ పార్టీ అంటున్నారు, bsp అంటున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో నేను కూడా ఆ పార్టీని దాదాపు ఒక 4-5 ఏళ్ళ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. సో ఇది బహుజన్ సమాజ్ పార్టీ అంటారు, బహుజనులు అందరి పార్టీ అంటారు, కానీ ఎక్కడనో అది దళితుల పార్టీ లాగానే దానికి ముద్ర పడ్డది అని అంటే ఏం చెప్తారు?
డబ్బు లేకుండా రాజకీయాలు చేయాలంటే ఏకైక పార్టీ ఇవాళ కేవలం బహుజన్ సమాజ్ పార్టీ.
సో మీరు ఆకాశ అయితే ఈ bsp పార్టీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో సార్ వాళ్ళు వదిలిపోతున్నారు, డైరెక్ట్గా బాహాటంగా చెప్పలేకపోయినా ఈ bsp పార్టీ భావజాలమే కావచ్చు, లేకపోతే ఆ సిద్ధాంతాలే కావచ్చు, అవన్నీ తెలంగాణ రాష్ట్రానికి అంత సూటబుల్ కాదు, ఇక్కడ ఆ భావజాలంతో ఆ సిద్ధాంతాలతోటి తెలంగాణ రాష్ట్రంలో నెగ్గుకు రాలేము అని ఒక అంతర్గతంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
siddipet నియోజకవర్గంలో అప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక బీసీ బహుజన బిడ్డకు మేము టికెట్ ఇచ్చిన విషయం వాస్తవమా కాదా?